నంద్యాల 20 వార్డులలో పర్యటన నిర్వహించిన ఎన్.ఎం.డి ఫిరోజ్. నంద్యాల వార్డు పర్యటనలో భాగంగా స్థానిక 20వ వార్డు లలితనగర్ నందు నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారు పర్యటించి ప్రజలు అడిగి సమస్యలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని, త్రాగునీరుకు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని, వార్డులలో కృంగిపోయిన కరెంటు స్తంభాలు, వేలాడుతూ కరెంటు తీగలు, వీధీ దీపాలు లేక రాత్రుల్లో ప్రజలకు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, వర్షం పడితే ఇళ్ల మధ్యలో వర్షపు నీరు నిల్వ ఉండటం, పార్క్ మొత్తం కంపతో నిండిపోవడం, కంప చెట్లు ఏపుగా పెరగడంతో ప్రజలు రోగాల బారిన పడుతున్నారని, అందుకే మన ఊరు మన బాధ్యత అను కార్యక్రమంలో భాగంగా ఎన్ఎండి ఫిరోజ్ గారు 20 వార్డులలో పర్యటనకు చేరుకోవడంతో వార్డు నాయకులు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. ఎన్ఎండి ఫిరోజ్ గారు వార్డు మొత్తం ఇంటింటికి తిరిగి ప్రజలను నేరుగా కలుసుకుని వాళ్ల సమస్యలను తెలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వార్డు ప్రజలు తమ వార్డులో ఉన్న వివిధ సమస్యలను ఎన్ఎండి ఫిరోజ్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఎన్ఎండి ఫిరోజ్ ఏళ్ల తరబడిగా నెలకొన్న కఠిన సమస్యల గురించి ప్రభుత్వ అధికారులతో అక్కడికక్కడే చర్చించి వాటిని త్వరితగతిన పరిష్కరించేందుకు ప్రణాళికలను సిద్ధం చేయాలని రాష్ట్ర మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారి దృష్టికి తీసుకువచ్చి వెంటనే నిధులు కేటాయించి పనులు ప్రారంభించేలా కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో 20 వార్డు ఇన్ఛార్జి సుంకన్న, వెంకటేశ్వర్లు, రాధాకృష్ణ,